అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం వృషభ రాశి వారికి ఆదివారం నాడు 30వ తేదీన దినఫలితాల గురించి తెలుసుకుందామంటే, అయితే మొదటిసారిగా వృషభ రాశి మన ఛానల్ చూస్తున్నారు, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక అలాగే వృషభ రాశి వారి యొక్క దిన ఫలితాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా తెలుసుకున్నట్లయితే వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు, అలాగే కార్యదీక్షతను కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యనైనా సరే సునాయాసంగా చాలా చక్కగా పరిష్కరించేటువంటి మేధావితనం వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి ఎప్పటి నుండో విడిపోయినటువంటి చిక్కుముళ్ళతో, సమస్యలతో చాలా రోజుల నుండి ఇబ్బందులు పడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా రేపటి రోజున మీకైతే చాలా చక్కగా రేపటి రోజున ఆ సమస్యల నుండి మీకు బయటపడేటువంటి ఒక మార్గం అయితే, దారి అయితే మీకు కనిపిస్తుందండి. తద్వారా మీకు మునుపు ఎన్నడూ కూడా ఎరగనట్టు సంతోషంతో ఇంటిల్లపాది కూడా సంతోషంగా రాబోతున్నటువంటి నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతున్న విధానంగా మీరు ఎప్పటి నుండో ఏ పని గురించి అయితే ఇబ్బంది పడుతూ ఆ పనిలో మీకు సక్సెస్ కనిపించక నరక యాతనకు గురవుతూ ఎన్నిసార్లు అనుకుంటున్నాం దేవుడా, మేము అనుకున్న ప్రతిసారి కూడా వెనక్కి వెళ్తుంది కానీ ముందుకు వెళ్ళటం లేదు, మాకే ఎందుకు ఇన్ని కష్టాలు ఎవరైతే ఫీల్ అవుతూ బాధపడిపోతున్నారో ఈ రాశి చెందిన వారు వారికి రేపటి రోజున మంచి శుభ సమయం అని చెప్పుకోవాలండి. మీకు చాలా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అందులో రేపటి రోజున విశేషమైనటువంటి రోజుగా మీరైతే పరిగణించవచ్చు. ఎందుకంటే ఒక మంచి అదృష్టాన్ని మీరు పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక సంతాన పరంగా కావచ్చు, ఒక ప్రేమికుల పరంగా కావచ్చు, భార్యాభర్తల మధ్య ఒక సఖ్యత పరంగా చూసుకున్న కావచ్చు, అంతా కూడా రేపటి రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు మీకు అనుకూలమైన సమయంగా రేపటి రోజున భావించాలి. అలాగే ప్రయాణాల విషయంలో రేపటి రోజున చాలా సురక్షితంగా మీరు ప్రయాణాలు సాధించవచ్చు. అలాగే రేపటి రోజున భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. ప్రేమికుల పరంగా చూసుకుంటే ప్రేమికుల పరంగా కూడా గుడ్ న్యూస్ అయితే వింటారు. వినాలని చెప్పేసి ఎవరైతే మీరు కళ్ళుగాని చెప్పి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న మా కుటుంబంలో ఉన్నవారు చెప్పక మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నామని చెప్పి ఎవరైతే బాధపడుతూ నిరాశ చెంది ఉన్నారో అటువంటి ప్రేమికులు కూడా రేపటి రోజున మంచి గుడ్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే భార్యాభర్తల మధ్య ఎర్రబాటుగా ఎవరైతే చాలా రోజుల నుండి కలుసుకోక కొన్ని విభేదాల కారణంగా లేదంటే ఏదైనా మధ్యవర్తి అంటే కొంచెం మంచి మధ్యవర్తికి ఏదైనా ఒక వ్యవహారం గురించి చెప్పి మోసపోయి ఎవరైతే బంధానికి దూరం అయిపోయి చాలా బాధపడిపోతున్నారో అటువంటి వారు తిరిగి రేపటి రోజున కలుసుకోబోతున్నారు. మీ బంధం మిమ్మల్ని మళ్ళా తిరిగి ఆహ్వానించబోతుందని మీరు చాలా అంటే చాలా పట్టుదలతో సంతోషానికి గురవుతారు. ఆ క్షణం మీరు తిరిగి మరలా అలాంటి తప్పులను ఎప్పుడు కూడా చేయకూడదని డిసైడ్ అవుతారు. దాని ద్వారా కుటుంబంలో మంచి వాతావరణం ఏర్పడుతుంది. అంటే చాలా రోజుల తర్వాత తిరిగి ఆ బంధం మీరు కలుసుకోవడం వల్ల మీ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషిస్తారు. మంచిగా ప్రేమానురాగాలతో రేపటి రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు పండుగ వాతావరణం మీలో ఏర్పడుతుంది. అలాగే బంధువర్గం వారితో కూడా రేపటి రోజున మీరందరూ కూడా చాలా సంతోషంగా కాలాన్ని గడపబోతున్నారు. అలాగే సంతాన పట్ల మీకు ఎప్పటి నుంచో మా పిల్లలు కొంచెం వృద్ధిలోకి వస్తే బాగుండు, మంచిగా చదువుకుంటే బాగుండు, మంచి మార్కులు వస్తే బాగుండు, ఇలా ఎవరైతే సంతానం పట్ల కొంచెం నిరాశ భావంతో ఉంటారో అటువంటి వారికి కూడా రేపటి రోజున సంతానం పట్ల మంచి న్యూస్ని వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే వారి నుండి మీరు ఎవరైతే ఎక్స్పెక్ట్ చేశారో దాన్ని మీరు నిరూపించుకొని ప్రూవ్ చేసి మీ ముందు మీరు తలెత్తే విధానంగా మీరైతే పిల్లలు చక్కగా మీరైతే ప్రూవ్ చేసుకోబోతుందని చెప్పాలండి. అలాగే చేసుకున్నట్లయితే మీకు ఏదైతే వృత్తిపరంగా ఉద్యోగపరంగా కొంచెం వెనుకబాటులో ఉండి మాకంటే కొంచెం మంచిగా మాకంటే వెనుక స్టార్ట్ చేసిన వారు కూడా వ్యాపారంలో మంచిగా సక్సెస్ని చూస్తున్నారు, మాకేంటి అదృష్టం అని కలిసి రావడం లేదని ఎవరైతే ఈ రాశి వారు బాధపడుతున్నారో అటువంటి వారికి రేపటి రోజున మంచిగా అంటే కొంతమంది సహాయ సహకారాల వలన మీరైతే వృత్తి వ్యాపార పరంగా మంచి లాభాలు అయితే కనిపిస్తారండి. అలాగే ఎవరికైతే చేతి నిండా కూడా ధనం లేక ఇబ్బందులను ఎదుర్కొంటూ అనారోగ్య సమస్యలు అయితే ఎదుర్కొంటున్నటువంటి కుటుంబ సభ్యులు భరించుకున్నాక వారికి ఏదైనా కానీ భరోసాగా వారికి నిలిచి వారికి ధైర్యంగా చెప్పే విధానంగా వారికి ఏదైనా ట్రీట్మెంట్ చేయించడానికి కానీ ఇంట్లో ఏదైనా అవసరానికి సరుకులకు కానీ ప్రతి ఒక్క దాన్ని కూడా చేతిలో డబ్బులు లేక ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అలాంటి వారికి కూడా ఈ రాశి వారికి రేపటి రోజున చేతి నిండా అయితే డబ్బు అయితే అందుతుందండి. అలాగే మీకు అవసరానికి సరిపడా మీకు ధనం లభిస్తుందని చెప్పుకోవాలి. తద్వారా మీరు మీ కుటుంబంలో ఉన్న వారికి, వృద్ధులకు కానీ పిల్లలకు కానీ వారికి ఎవరికైనా కొంచెం అనారోగ్యంగా ఎవరైతే ఇబ్బంది ఎదుర్కొంటున్నారో అలాంటి వారికి రేపటి రోజున మంచి వైద్యుడి యొక్క పరిచయంతో కానీ లేదంటే ఎవరైనా చెప్పడం వల్ల మీరు చక్కగా ట్రీట్మెంట్ తీసుకుంటారంటే మీ అనారోగ్యం కూడా కొంచెం తగ్గుముఖం అవుతుంది. అలాగే మీరు ఎవరికైనా కానీ అప్పిచ్చేటువంటి స్థాయిలో రేపటి రోజున ధనం అయితే అందుతుంది. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు మంచిగా ఆసక్తి పెరుగుతుంది. తద్వారా మంచి ఉన్నతమైనటువంటి స్థానం మీరు అందుకున్నటువంటి యోగం కనిపిస్తుంది. అలాగే విదేశీ ప్రయాణాలకి ఎవరైతే ఎదురు చూస్తున్నారో అంటే పాస్పోర్టు అందక దానికి సంబంధించి వ్యవహారాల్లో కొంచెం ఎవరైతే వెనుకబాటుతనంలో ఉన్నారో అలాంటి వారికి రేపటి రోజున పాస్పోర్ట్ సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే వింటారు. అలాగే విదేశీ ప్రయాణాలకు వెళ్ళే వారికి మంచిగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది ఈ రోజున. అలాగే రాజకీయ పరంగా ఎవరైతే రాజకీయాలకు సంబంధించిన విధానంగా ఎవరైనా రాజకీయ రంగ ప్రవేశానికి సిద్ధంగా ఉండి మాకు కొంచెం కుదరటం లేదని చెప్పి బాధపడుతున్న వారికి కూడా రేపటి రోజున రాజకీయ పరంగా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున మంచి అదృష్టమైన రోజుగా మీరు భావించవచ్చండి. ఎందుకంటే అత్యద్భుతంగా మీకు రేపటి రోజున మంచి యోగం కనిపిస్తుంది. అలాగే రేపటి రోజున ఏదైనా కొత్త బిజినెస్ కానీ పనిని కానీ స్టార్ట్ చేసినా కానీ ముందు ముందు రోజులలో అది మీకు బాగా ఉపయోగపడబోతుంది. అంటే రేపటి రోజున స్టార్ట్ చేసేటువంటి ఏ పనైనా కానీ ఫ్యూచర్లో మీకు మంచి పేరు తీసుకొచ్చే విధానంగా, మీకు అవసరానికి సరిపడా ధనం వచ్చే విధానంగా, మంచి సక్సెస్ని అయితే మీ జీవితంలో చూసే విధానంగా, ఆ పని మీకు మంచి విజయవంతం తెచ్చిపెట్టే విధంగా మంచి అడుగులు మీరు రేపటి రోజున వేయబోతున్నారు. దానికి సంబంధించి నిర్ణయాలను కొంతమంది ముఖ్యమైనటువంటి కుటుంబ సభ్యులతో కానీ లేదా మంచి శ్రేయోభిలాషులతో అంటారు కదా, అలాంటి వారితో కానీ వారితో చర్చించుకొని మంచి నిర్ణయాలు తీసుకొని తద్వారా మీరైతే అడుగు ముందుకు వేయండి. ఎలా పడితే అలా నిర్ణయాన్ని తీసుకోవడం వల్ల ముందుకు ముందు రాబోయేటువంటి రోజులలో మీరు కొంచెం దానికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం ఏదైనా కానీ నష్టపోవడం కానీ, లేదంటే కుటుంబ సభ్యులు ఎంత చెప్పినా కూడా మీరు వినకపోవడం ఇలాంటివి చేయకండి. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాలు ఎప్పటికీ కూడా మనకు కొంచెం చేదు అనుభవాలను మిగులుస్తాయి. కాబట్టి రేపటి రోజున ఎవరైనా కానీ మీరు మంచి ఫస్ట్ నుంచి గైడ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారి సలహాలను పాటించి రేపటి రోజున మీరు ఏదైనా ఒక స్టెప్ ముందుకు వెళ్ళడం వల్ల మీకు తద్వారా కొంచెం అనుభవజ్ఞులు ఉంటారు కదా, వాళ్ళ సలహాలు తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో మీకు కూడా అంత బాగుంటుంది. అలాగే మీకు ఎలా చేయాలనే దాని పట్ల అవగాహన అనేది ఉండి ఆ పనిలో మీరు విజయవంతం సాధిస్తారు. ఇంకా అలాగే చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున మరీ ముఖ్యంగా సంతానం పట్ల ఎవరైతే మీరు చాలా రోజుల నుంచి సంతానం గురించి మంచి గుడ్ న్యూస్ వినాలని చెప్పి ఎదురు చూస్తున్నాం, కానీ మాకు మాత్రం భగవంతుడు ఇలా చేస్తారని బాధపడుతుంటారు కదండి. అలాంటి వారికి కూడా రేపటి రోజున ఒక వైద్యుని సంప్రదించడం కానీ, లేదంటే సంతానం పట్ల ఏదైనా కానీ సంబంధించినటువంటి మంచి న్యూస్లు అయితే రేపటి రోజున వినేందుకు ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. ఇంకా అలాగే కొంతమంది ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేదా బంధువర్గం కావచ్చు, ఎవరైనా కానీ వారితో మీరు సంభాషించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రేపటి రోజున విభేదాలు చోటు చేసేటువంటి అవకాశాలు మీ ద్వారానే కలగబోతున్నాయి. కాబట్టి మీరు ఎవరినైనా కానీ ఒక మాట అనే ముందు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అంటే మనం దేని గురించి అంటున్నాము, ఈ మాట వాళ్ళను అనడం కరెక్టా అని ఆలోచించుకొని జాగ్రత్తగా ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఇక రేపటి రోజున అంటే ఉదయాన్నే నిద్రలేచి ఎలాగో ఉగాది కాబట్టి చక్కగా స్నానాది కార్యక్రమాలను పూర్తిగా చేసుకొని పూజ అంతా క్లీన్ చేసేసుకొని చక్కగా భగవంతుడి ముందు ఇష్టదైవం ముందు ఆరాధన చేసుకోండి. మీ మనసులో ఉన్నటువంటి ఎటువంటి సంఘటన అయినా కూడా భగవంతుడు చెప్పుకొని అవన్నీ తొలగించమని చెప్పి ప్రార్థించండి. అలాగే ఉదయం సాయంత్రం చక్కగా దీపం పెట్టుకోండి. ఇంకా అలాగే ఎవరైతే ఈ రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించుకోండి. అన్ని విధాలుగా మీకు చల్లుతుంది. కాబట్టి అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లు కొంత వెసులుబాటును తెస్తాయి. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి. మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాల్లో మీరు మర్చిపోయేలాగా చేస్తుంది. ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి. ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్ళి వారితో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి.
స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలు నేర్చుకోవడానికి సహాయకరం అవుతుంది. మీకు ఎదురైన ప్రతి వారితో సరళంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణీయ కిటుకు మీ యొక్క సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బుకు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. కొత్త పథకాలు, వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరం కారణం కాగలదు. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలను నిజం చేసే అవకాశం ఎక్కువ ఉంది.